నమస్కారం. ఈరోజు మనం ఒక కథ చెప్పుకోబోతున్నాం. ఇది తుపాకులు, కత్తులు రాజ్యమేలుతున్న సమయంలో కేవలం మాటలతో మనసులను మార్చడం ద్వారా వచ్చిన ఒక విప్లవం కథ. ఇదే భూదానోద్యమం. హింసకు అహింసతో సమాధానమిచ్చిన ఒక అద్భుతమైన చారిత్రక ఘట్టం. ఒకసారి ఊహించుకోండి, 1950ల నాటి తెలంగాణ. ఒకవైపు రజాకారుల అరాచకాలు, మరోవైపు కమ్యూనిస్టుల సాయుధ పోరాటం. మొత్తం మీద ఆ నేలంతా నెత్తురోడుతోంది. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో శాంతి కోసం ఒక కొత్త గొంతు వినిపించాల్సిన అవసరం వచ్చింది. ఆ గొంతుక నుంచే ఈ కథ మొదలైంది.
సరే, ఇంత హింస నడుస్తున్నప్పుడు భూమిని దానంగా అడిగి శాంతిని నెలకొల్పాలన్న ఆలోచన అసలు ఎలా పుట్టింది? దాని వెనక ఉన్న స్ఫూర్తి ఏంటి? ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఆలోచనకు మూలం ఎక్కడో ఇంగ్లాండ్లో ఉంది. జాన్ రస్కిన్ అనే తత్వవేత్త రాసిన అన్ టు this last అనే పుస్తకంలో. సమాజంలో ఆఖరి వ్యక్తి బాగుపడితేనే అందరూ బాగుపడినట్టు అని చెప్పే ఈ పుస్తకం గాంధీజీని విపరీతంగా ప్రభావితం చేసింది. అందుకే ఆయన దీన్ని గుజరాతీలోకి సర్వోదయ పేరుతో అనువదించారు. సర్వోదయ అంటే అందరి ఉదయం, అందరి సంక్షేమం. మరి ఈ గొప్ప ఆశయాన్ని నిజం చేసే బాధ్యతను గాంధీజీకి అత్యంత ప్రియశిష్యుడైన ఆచార్య వినోబా భావే తన భుజాలపై వేసుకున్నారు. ఇక ఆలోచనల నుండి ఆచరణలోకి వచ్చే సమయం వచ్చింది. 1951 ఏప్రిల్ నెల హైదరాబాద్ శివార్లలోని శివరాంపల్లిలో సర్వోదయ సమావేశం జరిగింది. ఆ సమావేశం ముగిసిన వెంటనే ఏప్రిల్ 15న వినోబా భావే తన చారిత్రాత్మక శాంతియాత్ర అంటే పాదయాత్ర మొదలుపెట్టారు. చేతిలో ఆయుధం లేదు, కేవలం శాంతి సందేశం మాత్రమే. హింసతో రగులుతున్న తెలంగాణ పల్లెల్లోకి నడిచారు. అలా 3 రోజులు నడిచాక ఏప్రిల్ 18న చరిత్రగతిని మార్చేబోతున్న పోచంపల్లి అనే గ్రామానికి చేరుకున్నారు.
పోచంపల్లి ఈ పేరు వినగానే మనకు పట్టుచీరలు గుర్తొస్తాయి కదా. కాని భారతదేశ చరిత్రలో ఈ ఊరు ఒక నిశ్శబ్ద విప్లవానికి నాంది పలికిన ప్రదేశంగా నిలిచిపోయింది. అక్కడ ఏం జరిగిందంటే,
వినోబా భావే గారు గ్రామసభలో మాట్లాడుతున్నారు. ఉన్నట్టుండి అక్కడి హరిజనులు ఆయన ముందుకు వచ్చారు. తమ గోడును వెళ్లబోసుకున్నారు. తరతరాలుగా తమకు సొంత భూమి లేదని, కనీసం 80 ఎకరాల భూమి ఇప్పిస్తే చాలని, కష్టపడి సాగుచేసుకుని బతుకుతామని వేడుకున్నారు. అది కేవలం ఒక కోరికలా లేదు, వాళ్ల నిస్సహాయ స్థితి నుండి వచ్చిన ఒక ఆర్తనాదంలా ఉంది.
వాళ్ల మాటలు వినగానే సభ మొత్తం నిశ్శబ్దం. 80 ఎకరాలు, అది చిన్న విషయం కాదు. ప్రభుత్వంతో మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. మరి ఆ భూమి ఎక్కడ్నుంచొస్తుంది? అందరి మదిలోనూ ఇదే ప్రశ్న.
ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఒక గొంతు వినిపించింది, నేనిస్తాను అని.
అందరూ ఆశ్చర్యంగా అటువైపు చూశారు. అడిగింది 80 ఎకరాలు. కాని ఆ గొంతు నుంచి వచ్చిన మాట, నేను 100 ఎకరాలిస్తాను. ఆ ఒక్క క్షణం చరిత్ర కొత్త మలుపు తీసుకుంది. ఆ గొంతు ఎవరిదో కాదు, ఆ ఊరి భూస్వామి వెదిరే రామచంద్రారెడ్డిగారిది. ఆయన ముందుకు వచ్చి తన తండ్రి జ్ఞాపకార్థం ఆ హరిజనులకు 100 ఎకరాల భూమిని దానం చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ ఒక్క మాటతో, ఆ ఒక్క దానంతో ఆ క్షణంలోనే భూదానోద్యమం అనే ఒక మహాయజ్ఞం మొదలైంది. వెదిరే రామచంద్రారెడ్డి ఆ ఉద్యమానికి మొదటి భూదాతగా చరిత్ర పుటల్లో నిలిచిపోయారు.
పోచంపల్లిలో మొదలైన ఈ చిన్న స్పార్క్ ఒక పెద్ద ఉద్యమంగా ఎలా మారిందో చూద్దాం. వినోబా భావే మొదటి పాదయాత్రతో ఎలాంటి అద్భుతమైన ఫలితాలు సాధించారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ లెక్కలు చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తోంది. చూడండి, కేవలం 51 రోజులు 200 గ్రామాలు తిరిగారు. పోగైన భూమి ఏకంగా 12,000 ఎకరాలు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే హైదరాబాద్ చివరి నిజాం ఉస్మాన్ అలీఖాన్ కూడా స్పందించి తన వంతుగా 3,500 ఎకరాలు దానం చేశారు. చూశారా అహింసకున్న శక్తి ఎలాంటిదో?
ఈ ఉద్యమం సృష్టించిన ప్రభావం మామూలుగా లేదు. అది నేరుగా ఢిల్లీ వరకు చేరింది. స్వయంగా అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఏమన్నారో చూడండి. భారత ప్రభుత్వపు 50,000 సైన్యం చేయలేని పనిని ఒక బక్కచిక్కిన మనిషి తెలంగాణలో చేస్తున్నాడు అని ప్రశంసించారు. ఇంతకన్నా గొప్ప గుర్తింపేముంటుంది?
ఓకే, ఉద్యమం బాగానే నడుస్తోంది, స్ఫూర్తితో దానాలొస్తున్నాయి. కానీ దానికొక పద్ధతి, ఒక స్ట్రక్చర్, ఒక లీగల్ ఫ్రేమ్వర్క్ కావాలి కదా. అది ఎలా ఏర్పడిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ఉద్యమానికి చట్టబద్ధత కల్పించడానికి అప్పటి హైదరాబాద్ ప్రభుత్వం ఒక మంచి ప్రాసెస్ పెట్టింది. దాత ఏం చేయాలంటే తన భూమిపై హక్కులను వదులుకుంటున్నట్టు ఒక రాజీనామా పత్రాన్ని తహసీల్దార్కివ్వాలి. ఆ తర్వాత అధికారులొచ్చి ఆ భూమి మీద అప్పులు లాంటివి ఏమీ లేవని నిర్ధారించుకుంటారు. అంతా ఓకే అనుకున్నాక దాన్ని ప్రభుత్వ రికార్డుల్లో భారీజ్ ఖాతాలో నమోదు చేస్తారు. అంటే ఇది ఇక పేదలకు పంచడానికి సిద్ధంగా ఉన్న భూమి అనర్థం. చాలా సింపుల్, కానీ పకడ్బందీ ప్రాసెస్. ఈ మహాయజ్ఞాన్ని ముందుకు నడిపించడానికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. మొదటగా 1951లో భూదాని యజ్ఞ సమితి అని ఉండేది. దేనికి ఉమ్మేత్తుల కేశవరావు కన్వీనర్గా, సంగం లక్ష్మీబాయ్, కేతిరెడ్డి కోదండరామరెడ్డి సభ్యులుగా ఉండేవారు. ఆ తర్వాత కాలంలో ఇది రాష్ట్ర భూదాని యజ్ఞ బోర్డుగా మారింది. దీనికి ప్రభాకర్ గారు అధ్యక్షుడుగా, మిగిలిన సభ్యులతో పాటు మన మొదటి భూదాత వెదిరే రామచంద్రారెడ్డి గారు కూడా సభ్యుడుగా సేవలందించారు.
మొదటి పాదయాత్ర సూపర్ సక్సెస్ అయింది. ఇక ఆ ఉత్సాహంతో, రెట్టింపు స్ఫూర్తితో రెండవ పాదయాత్ర మొదలైంది. దాని విశేషాలు, అది సాధించిన విజయాలు ఇప్పుడు చూద్దాం.
1955 డిసెంబర్లో రెండో పాదయాత్ర మొదలైంది. ఈసారి ఉద్యమ ప్రభావం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఎందుకంటే 1956 ఫిబ్రవరిలో సాక్షాత్తు మన దేశ రాష్ట్రపతి బాబూ రాజేంద్రప్రసాద్ గారే వచ్చి పాదయాత్రలో 3 గంటల పాటు నడిచారు. ఆ తర్వాత నెలలోనే ప్రధాని నెహ్రూ కూడా వినోబా భావేను కలిసి తన పూర్తి మద్దతు ప్రకటించారు. అంటే దేశంలోని టాప్ లీడర్షిప్ ఈ ఉద్యమానికి అండగా నిలిచింది. ఇక భూసేకరణలో వచ్చిన మార్పు చూస్తే మనకు కళ్ళు తిరుగుతాయి. ఈ గ్రాఫ్ చూడండి. మొదటి యాత్రలో సుమారు 12,000 ఎకరాలొస్తే రెండో యాత్రలో ఏకంగా 42,000 ఎకరాలు, అంటే 3 రెట్లకు పైగా. ఇక తెలంగాణలో మొదలైన ఈ స్ఫూర్తి దేశమంతా పాకి మొదటి 15 ఏళ్లలో ఎంత భూమిని సేకరించిందో తెలుసా? నమ్మలేరు, 42 లక్షల ఎకరాలు. ప్రపంచంలోనే ఇదొక అద్భుతం. సరే, 25 ఏళ్లు గడిచాయి. ఉద్యమం ఒక మైలురాయిని చేరుకుంది. మరి ఆ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఎలా జరిగాయి? ఉద్యమం తన భవిష్యత్ లక్ష్యాలను ఎలా నిర్దేశించుకుంది? ఆ విషయాలు తెలుసుకుందాం. 1975-76లో జరిగిన రజతోత్సవ వేడుకలతో ఉద్యమం ఒక కొత్త దశలోకి అడుగుపెట్టింది. అప్పటివరకు మిగిలిపోయిన భూమిని పంచడంతో పాటు వాళ్ల ఫోకస్ మారింది. ఇప్పుడు గ్రామదాన్ అనే కాన్సెప్ట్ మీద దృష్టి పెట్టారు. గ్రామదాన్ అంటే ఏంటంటే గ్రామంలోని భూస్వాములు తమ భూమిపై హక్కులను వదులుకుని యాజమాన్యాన్ని గ్రామసభకు అప్పగించడం. దీని అంతిమ లక్ష్యం గ్రామస్వరాజ్యం. అంటే గాంధీజీ కలలుగన్నట్టు ప్రతి గ్రామం తనను తాను పాలించుకునే స్వయం సమృద్ధి యూనిట్గా మారాలి.
ఓకే, ఇప్పటివరకు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఒక క్విక్ రివిజన్ లాగా ముఖ్యమైన పాయింట్స్ అన్నింటినీ ఒకే చోట చూసేద్దాం. ఇది పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి చాలా ఉపయోగపడుతుంది.
ఫాస్ట్గా గుర్తు చేసుకుందాం. ఉద్యమ నాయకుడు ఆచార్య వినోబా భావే, మొదటి భూదాత వెదిరే రామచంద్రారెడ్డి, రెండు పాదయాత్రల ఇన్ఛార్జ్ కేతిరెడ్డి కోదండరామిరెడ్డి, ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన పుస్తకం జాన్ రస్కిన్ రాసిన అన్టు this last. ఇక ఉద్యమ విశేషాలను వివరిస్తూ కోదండరామిరెడ్డి రాసిన ఆత్మకథ నిన్నటి ఇతిహాసం. సింపుల్. ఇప్పుడు చాలా ముఖ్యమైన తేదీలు. 1951 ఏప్రిల్ 18 పోచంపల్లిలో భూదానోద్యమం పుట్టినరోజు. అదే సంవత్సరం 1951లో భూదాన్ యజ్ఞ సమితి ఏర్పడింది. 1955-56 మధ్య తెలంగాణలో రెండో పాదయాత్ర జరిగింది. చివరగా 1975-76లో రజతోత్సవ పాదయాత్ర. ఈ 4 డేట్స్ చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి.
మనం ఈ అద్భుతమైన చరిత్ర గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన ముందొక ప్రశ్న మిగిలుంది. ఆ రోజుల్లో సాధ్యమైన ఆ దానగుణం, ఒకరి కష్టాన్ని చూసి స్పందించే ఆ గొప్ప మనసు ఈరోజు మన సమాజంలో వర్తించదా? ఇప్పుడున్న భూ సమస్యలకు, పెరుగుతున్న అసమానతలకు ఆ భూదాన స్ఫూర్తి ఒక పరిష్కారం కాగలదా? ఒక్కసారి ఆలోచించండి.